ప్రజలకు శుభవార్త, సన్న బియ్యం ధరలు భారీగా తగ్గింపు. అవును, తగ్గుతున్న సన్న బియ్యం ధరలు. రేషన్లో ఒకేసారి మూడు నెలలు సంబంధించి సన్న బియ్యం పంపిణీ పథకం. అయితే సన్న బియ్యం ధరలు భారీగా తగ్గబోతూ ఉన్నాయి. సన్న బియ్యం ధరలు మనం చూసుకున్నట్లయితే బాగా పడిపోతాయని చెప్పేసి చెప్తున్నారు. ఎందుకు అనేది కూడా మనం చూద్దాం. రాష్ట్ర వ్యాప్తంగా బహిరంగ మార్కెట్లో సన్నబియ్యం ధరలు తగ్గుముఖం పట్టాయి. రేషన్ కార్డుదారులకు మూడు నెలల కోటా కింద సన్నబియ్యాన్ని ఒకేసారి పంపిణీ చేయడమే దీనికి ప్రధాన కారణం. మరోవైపు సన్న బియ్యంపై రైతులకు బోనస్ ఇవ్వడంతో విస్తీర్ణం పెరిగి వానాకాలం యాసంగి సీజన్లో సన్నబియ్యం భారీగా పండిస్తున్నారు. ధాన్యం దిగుబడితో తెలంగాణ దేశంలో మొదటి స్థానంలో ఉంది. మరోవైపు బియ్యం రీసైకిల్ దందా తొంభై శాతం తగ్గిపోయింది. మరోవైపు పశ్చిమ బెంగాల్, తమిళనాడు, కర్ణాటక, ఉత్తరప్రదేశ్, బీహార్, ఛత్తీస్గఢ్ తదితర జిల్లాల్లో కూడా ధాన్యం దిగుబడి భారీగా పెరగటం, చైనా, థాయిలాండ్, వియత్నాం తదితర దేశాల్లో ధాన్యం ఎక్కువగా ఉత్పత్తి అయ్యింది. దీంతో రాష్ట్రం నుంచి ఏటా భారీగా చేసే ఎగుమతులు అయితే తగ్గాయి. ఈ నేపథ్యంలో ధరలు భారీగా తగ్గుతూ ఉన్నాయి. అవును, ఇప్పుడు మళ్ళీ ఇంకా చూసుకున్నట్లయితే ఇంకా భారీగా తగ్గుతూ ఉన్నాయన్నమాట. మొత్తం మేము చూసుకున్నట్లయితే సన్న బియ్యం ధరలు అయితే భారీగా తగ్గుతున్నాయని చెప్పేసి చెప్తూ ఉన్నారు. సో ఇది మనకి తాజా సమాచారం. సో బియ్యంకి సంబంధించి ఎవరైతే కొనుక్కుంటారో వారందరూ గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. రేట్లు అయితే భారీగా తగ్గుతున్నాయి అన్నమాట. సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ సబ్స్క్రైబ్.